కాకతీయ యూనివర్సిటీ పోలీసులు పక్కా సమాచారంతో ఇరవై లక్షల యాభై వేల విలువైన గంజాయిని రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఈ విషయం గురించి హన్మకొండ ఏసీపీ పి నరసింహారావు మీడియాకు వివరాలు వెల్లడించారు. ఏసీపీ తెలిపారు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి చెందిన రాను హుసేన్, నూర్ మహమ్మద్ మియా అనే ఇద్దరు వ్యక్తులు గంజాయి రవాణాలో నిమగ్నమయ్యారని తెలిపారు.
రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఆ, కాకతీయ యూనివర్సిటీ పోలీసులు మరియు వరంగల్ టాస్క్ ఫోర్సు జాయింట్ ఆపరేషన్లో నిన్న నాలుగో తారీఖున వీళ్ళు వెస్ట్ బెంగాల్ నుంచి స్టార్ట్ అయ్యి నలభై ఒక్క కేజీల గంజాయిని తీసుకొస్తూ వాళ్ళకి అనుమానం వచ్చి మహబూబాద్ రైల్వే స్టేషన్లో దిగి బై రోడ్డు వస్తుంటే ఇక్కడ ముచ్చర్ల క్రాస్ రోడ్డు దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ మొత్తం ఫార్టీ వన్ కేజెస్ గంజాయిని సీజ్ చేయడం జరిగింది. దీని వాల్యూ వచ్చేసి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు వాల్యూ ఉంటుంది. ఈ వీళ్ళు వేరే వెస్ట్ బెంగాల్కి సంబంధించిన బర్మన్ అనే వ్యక్తి దగ్గర నుంచి, కృష్ణచంద్ర బర్మన్ అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొస్తున్నారు. ఇతన్ని ఇంకా అరెస్ట్ చేయాల్సి ఉంది. వీళ్ళిద్దరిని ఆ, కోర్టుకు పంపించి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. Thank you.